హలో ఫ్రెండ్స్, సంవత్సరం మొత్తం నిలవ ఉండేలా ఉసిరికాయ పచ్చడి పక్కా కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా రెండు కిలోల ఉసిరికాయలు తీసుకుని బాగా కడిగి ఆరబెట్టుకున్నాక తొడుములు తీసుకుని పెట్టుకుందాం. మూడు వందల గ్రాముల చింతపండుని తీసుకుని వేడి నీళ్ళు పోసుకుని గుజ్జులా చేసుకోవాలి. మెంతులు రెండున్నర టేబుల్ స్పూన్లు తీసుకుని వేయించుకోవాలి. ఆవాలు ఏడు టేబుల్ స్పూన్లు వేసి వేయించుకుందాం. వేయించుకున్న మెంతులు ఆవాల్ని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. రెండు వందల గ్రాముల కారం, తగినంత సాల్ట్, వేయించుకున్న ఆవాలు మెంతులు పౌడర్ వేసుకుందాం. తగినన్ని వెల్లుల్లిపాయలు, ఇలా మిక్స్ చేసుకోవాలి. పసుపు. చింతపండుని బాగా దగ్గరగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. దీంట్లో కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఉడికించిన చింతపండు గుజ్జుని కూడా వేసుకుందాం. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. వన్ లీటర్ వేరుశనగ నూనె తీసుకుందాం. నూనె వేడెక్కాక ఉసిరికాయలు వేసుకుని వేయించు ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసుకుందాం. ఇలాగే మిగిలిన ఉసిరికాయలను కూడా వేయించుకుందాం. ఇంతకుముందు కలుపుకున్న మిశ్రమంలో ఉసిరికాయలు వేసి కలుపుకుందాం. ఉసిరికాయలు వేయించుకున్న నూనెలో తాలింపు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర వేసుకుందాం.
పచ్చెనగపప్పు కూడా వేసుకుందాం. ఇంగువ వేసుకుందాం. ఎండుమిర్చి వేసుకుందాం. తాలింపు వేగిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపుని ఉసిరికాయల్లో వేసుకుందాం. అన్నీ వేసిన మిశ్రమాన్ని ఉసిరికాయలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఎంతో టేస్టీ అయిన నిలవ ఉండే ఉసిరికాయ పచ్చడి రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.